పూజలు చేయడానికైతే పనికొస్తాం కానీ దీనికి పనికిరామా? ఒంటరి మహిళ నా పరిస్థితి చూడండి మీరు. ఏదో చిన్న పనులు చేసుకొని ఇంటి రెంట్కి సరిపోక చందా అడుక్కొని కడతాను. నా పేరు వనజ, అమీర్పేట శీష్ మహల్. మా నాన్న పెద్ద పౌరోహితుడు, చనిపోయినారు. 90 సంవత్సరాలు దాటినాక చనిపోయారు. మేము 9 మంది ఆడపిల్లలు, అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు. తమ్ముడు లేడు. ఇల్లు గురించి 10 ఏళ్ల నుండి అప్లై చేసి 70,000 తిన్నారు, ఇల్లు ఇవ్వలేదు.
హ్మ్.
మళ్ళీ అప్లై చేశాను, తిరుగుతూనే ఉన్నాను, ఏం పని అవ్వట్లేదు.
హ్మ్. అసలు ఏమంటున్నారమ్మా ఇన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నప్పుడు కూడా?
ఆంధ్ర వాళ్ళేమో వచ్చి ఇక్కడ ఉన్నారు, లంబడి వాళ్ళు ఆంధ్ర వాళ్ళందరికీ ఇచ్చినారు. ఇల్లున్న వాళ్ళకి బ్రహ్మన్వాడిలో ఇల్లున్న వాళ్ళకి ఇల్లు ఇచ్చినారు.
హ్మ్.
3-4 అంతస్తుల బిల్డింగ్ ఎస్టీ ఎస్సీ అని చెప్పి రాయించుకొని తీసుకున్నారు. నిజాంపేట కూకట్పల్లి దగ్గర, బాచుపల్లి దగ్గర ఎక్కడ ఉంది, అక్కడ ఉన్న యూసఫ్ కూడా వాళ్ళకి వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎల్లమ్మ బండ అక్కడ అందరికీ వచ్చినాయి. ఉన్న వాళ్ళకి ఇచ్చినారు, అమ్ముకున్నారు. మరి నాలాంటి దాన్ని నేను ఏం చేస్తాను? బ్రాహ్మణుల వెంట పనికిరాదా?
హ్మ్.
పూజలు చేయడానికైతే పనికొస్తాం కానీ దీనికి పనికిరామా?
హ్మ్.
ఒంటరి మహిళ నా పరిస్థితి చూడండి మీరు. అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు చూడండి. నా బ్యాలెన్స్ 4,000 ఉంది అంతే.
హ్మ్.
మమ్మల్ని ఆదుకునే నాదుడే లేడా?
హ్మ్.
ఏదో చిన్న పనులు చేసుకొని ఇంటి రెంట్కి సరిపోక చందా అడుక్కొని కడతాను.
ఇప్పుడు మీరు లోపల చిన్నారెడ్డిని కలిసారు కదా! ఆయన ఏమన్నారు?
ఎక్కడ కావాలి ఇల్లు నేను రాస్తాను, కలెక్టరేట్కి పోండి, వెంకట్రామారెడ్డికి ఇవ్వండి అని అన్నారు.
హ్మ్.
ఇస్తే మీకు మీరు ఇక్కడ ఈ సరౌండింగ్స్లోనే పుట్టి పెరిగిందని నాకు ఇక్కడ ఇప్పించండి, నలుగుట్ల నాకు ఏమైనా అయినా ఈ లొకాలిటీ వాళ్ళు మా నాన్న పౌరోహితుడు కదా, నేను చెప్తాను పంచాంగం జాతకాల పూజలు చిన్నవి చేస్తాను, అందుకని నన్ను ఎవరైనా పట్టించుకుంటారు అని చెప్పినాను.
హ్మ్. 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 హ్మ్.
సరే మీరు వెంకట్రామారెడ్డి గారిని కలవండి, నా పేరు చెప్పండి అని అన్నారు.
హ్మ్.
చాలా తిరిగి తిరిగి విసిగిపోయినాను.
సో, ఇప్పుడైతే ఒక హోప్ అయితే ఇచ్చిర్రు. రాసారు కదా! రాయడం అయితే
అట్లా Ponguleti శ్రీనివాసులు గారు, ప్రభాకర్ గారు అందరూ కలెక్టర్తో డైరెక్ట్ మాట్లాడాను, మీకు న్యాయం చేస్తున్నారు. 6 నెలలైంది, ఇంతవరకు లేదు.
హ్మ్. వాళ్ళు కూడా మీకు గతంలో మాటిచ్చారు గానీ, అది పని హ్మ్.
మొన్న కూడా ఇచ్చినారు. మొన్న ఎన్నిసార్లు పోయినాను, అసలు నో రెస్పాన్స్.
హ్మ్.
మీకు వస్తుంది పోండి, మీకు వస్తుంది పోండి అంటున్నా.
హ్మ్.
నా తర్వాత వాళ్ళకి అందరికీ ఇస్తున్నారు ఆంధ్ర వాళ్ళు. మరి ఆంధ్ర తెలంగాణ సపరేట్ అయినాక ఆంధ్ర లంబడి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
హ్మ్. హ్మ్.
ఇల్లు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? మా అలాంటి వాళ్ళు నిజాం పీరియడ్కి ముందు నుంచి ఉన్నాం ఇక్కడ, తాతలు ముత్తాతల దగ్గర నుండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కావాలంటే మీరు అడగండి, ఇక్కడ అమీర్పేట పంతులు, సీతయ్య పంతులు అని అంటే ఫేమస్.
హ్మ్. హ్మ్.
మరి ఎవరు సాయం చేయట్లేదు. ఇప్పుడైనా రేవంత్ రెడ్డి సార్ అయినా హెల్ప్ చేస్తారని. నాకు 2 బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి. నాకు ఇంటి అద్దె తప్పితే నాకు వాళ్ళు ఇచ్చే 2000 తర్వాత నాకు ఏదో చిన్న పనులు చేసుకొని బతుకుతాను. నాకు 62 ఇయర్స్ ఉన్నాయి, నా వల్ల కావట్లేదు. యాక్సిడెంట్ కాలు చూపించాలంటే అది కనిపించదు, నడవలేను, కూర్చోలేను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.